నల్గొండ జిల్లా చండూరు ఎస్ఐ వెంకన్న అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నాడు. సివిల్ మ్యాటర్లో జోక్యం చేసుకుని ఓ రైతును చితకబాదాడు. చండూరు మండలం తాస్కాని గూడెంకు చెందిన అన్నదమ్ముల మధ్య జరిగిన భూ తగాదాలో ఎస్ఐ తలదూర్చాడు. ఓ వర్గానికి మద్దతు తీస్తూ మరో వర్గాన్ని ఎస్ఐ వేధింపులకు గురి చేస్తున్నాడని బాధితులు ఆరోపిస్తున్నారు. కింద పడేసి పిడిగుద్దులు గుద్ది బూటు కాలుతో కొట్టాడని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎస్ఐ వెంకన్న దాడిలో బాధితుడు అస్వస్థతకు గురై హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. సివిల్ మాటల్లో అత్యుత్సాహం ప్రదర్శిస్తున్న ఎస్ఐ వెంకన్నపై అధికారులు చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.
తాస్కానిగూడెం. మేము చిలకల గుంట భూమి విదేశాల మేము చిలకల గుంత కొడుతుంటే చండ్రు వెంకన్న సారు ఎస్ఐ పిలిపించడం జరిగింది స్టేషన్కి. పిలిపించి ఏంది సార్ పిలిపించారని అడిగితే, నువ్వు నకరాలు చేస్తున్నావురా, ఏం ఏమనుకుంటున్నారా నువ్వు, ప- స్టేషన్లో పడేసి అంతా అని అంటుంటే, ఏం సార్ మేము ఏం తప్పు చేసాం అని అడిగితే, అదే గోడకేసి కింద పడేసి చేతులతో గుద్ది బూటుతో తన్ని చాలా హింస హింసించినాడు. నాకు మనస్వార్థంగా ఉంది చాలా. అప్పుడు కింద పడిపోతే మా తమ్ముళ్ళు వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయి గ్లూకోజులు ఇంజక్షన్లు ఇప్పించడం జరిగింది. అలాగే ఇప్పుడు నాకు న్యాయం జరగాలని నేను కోరుతున్నాను.